Hi everyone, I'm Rajesh. Welcome to my YouTube channel at K Rajesh six eight two eight. Present మొన్న రాసిన పబ్లిక్ ఎగ్జామినేషన్స్ రిజల్ట్స్ అన్నీ వచ్చేసాయి. ఇది రిజల్ట్స్ సీజన్, టెన్త్ ఇంటర్మీడియట్ అన్ని రిజల్ట్స్ వచ్చాయన్నమాట. నేను ఈ మధ్య యూట్యూబ్లో కొన్ని వీడియోలు చూశాను. కొంతమంది పిల్లలు వాళ్ళకు అవుట్ ఆఫ్ హండ్రెడ్కి ninety nine point nine nine percent score చేసినా కానీ మిగతా వన్ పర్సెంట్ స్కోర్ చేయలేకపోయామని చెప్పేసి ఫుల్ ఏడుపులు, ఇంట్లో అంతా పొర్లి పొర్లి ఏడ్చేసి పెడబొబ్బులు పెడుతున్నారు, కేకలేస్తున్నారు. సో ఈ ఏడుపు కొట్టి వీడియోలన్నీ అబ్బాయిల కన్నా అమ్మాయిలు చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఈ అమ్మాయిలు ఆ వన్ పర్సెంట్ మార్క్ రాలేదని చెప్పేసి పొర్లు పొర్లు ఏడుస్తుంటే ఆ లిటిల్ ప్రిన్సెస్ వాళ్ళ డాడీలు ఓదార్చుకుంటా వాళ్ళ మమ్మీ ముద్దు పెట్టుకొని హగ్ చేసుకొని పోనీలే పోనీలే అని చెప్పేసి అదే పెద్దది కోల్పోయినట్టుగా భావించుకుంటూ వాళ్ళని ఓదార్చే వీడియోలు చాలా ఉన్నాయి. సో ఇది మామూలుగా చూడడానికి ఫన్నీగా నార్మల్గా ఉన్నా కానీ ఈ పేరెంట్స్ బయటికి వెళ్ళిపోయి మా డాటర్కి ninety nine point nine nine percent వచ్చింది, అయినా కూడా వన్ పర్సెంట్ రాలేదని చెప్పేసి తను ఏడుస్తుంది, తను ఓదార్చలేకపోతున్నాను అని చెప్పేసి చాలా గర్వంగా ఒక ప్రౌడ్ ఫీలింగ్తో షేర్ చేసుకుంటున్నారు. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇది నార్మల్ థింగ్ కాదు, it's not a funny thing. దీన్ని ఒక క్లినికల్ సైకాలజీలో ఓ సైకాట్రిక్ డిజార్డర్గా గుర్తించారనమాట. సో ఈరోజు ఈ వీడియోలో ఆ సైకాట్రిక్ డిజార్డర్ అంటే ఏంటి, దానివల్ల పిల్లలు కలిగే నష్టాలు ఏంటి, వాళ్ళు ఇది ఉండడం వల్ల ఫ్యూచర్లో ఎలాంటి క్లిష్ట పరిస్థితులను ఎదుర్కోబోతారు, దానిని ప్రివెంట్ చేయాలంటే ఆ పరిష్కార మార్గాలు ఏంటి, అలాంటి డీటెయిల్స్ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఈ వీడియో ఆ ఏడ్చే లిటిల్ ప్రిన్సెస్కి, ఆ లిటిల్ ప్రిన్సెస్ వాళ్ళ డాడీ మమ్మీలకి డెడికేట్ చేస్తున్నాను అనమాట. సో ప్లీజ్ రిక్వెస్టింగ్, డెఫినెట్గా ఈ వీడియో చూస్తారని ఆశిస్తున్నాను. మామూలుగా ఎవరికైనా ఏదైనా డిసీజ్ ఉందంటే దాన్ని డయాగ్నోజ్ చేయడానికి కోసం యూరిన్ టెస్ట్ కానీ, బ్లడ్ టెస్ట్ కానీ, లేదంటే ఎక్స్రే టెస్ట్ ద్వారా ఆ పర్టికులర్ డిసీజ్ని డయాగ్నోజ్ చేసి దాన్ని కనుక్కొని దాన్ని తగ్గించడానికి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. బట్ ఈ సైకలాజికల్ డిజార్డర్లో ఆ డిసీజ్ని డయాగ్నోజ్ చేయడం కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. సో యాక్చువల్గా ఆ డిసీజ్ని డయాగ్నోజ్ చేయడం టూల్ ఏంటంటే ఆ పర్సన్ బిహేవియర్ కానీ, తన మూడ్ స్వింగ్స్ కానీ ఈ ప్రాపర్ స్కేలింగ్లో అబ్జర్వేషన్ చేసి ఒక పారామీటర్ రీచ్ అయిన తర్వాత ఆ డిజార్డర్ ఉన్నట్టుగా వాళ్ళు ఐడెంటిఫై చేసి ఆ డిజార్డర్ని తగ్గించడం కోసము సైకలాజికల్గా వాళ్ళకి ఒక ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది ప్రాపర్గా సైకలాజికల్ డిజార్డర్ని తగ్గించే, క్లినికల్గా తగ్గించే మెథడ్ అనమాట. సో ప్రజెంట్ ఒక డాక్టర్, ఫేమస్ క్లినికల్ సైకాలజిస్ట్ అనమాట, doctor Kendra Kubla from Immaculate University, Pennsylvania, U S A. ఈ డాక్టరు తన వెబ్సైట్లో చాలా చాలా ఈ డిజార్డర్ గురించి ఆర్టికల్స్ రాశారు.
సో ఈ డిసీజ్ని తను ఎలా క్యారెక్టరైజ్ చేసిందంటే, and attention seeking behaviour can appears as acting out and excessive displaying of emotion and over seeking of and applause, praise and affirmation అనేది తన బ్లాగ్లో రాసింది. సో అది మీకు తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైనా కానీ పిల్లలు వాళ్ళు ఎమోషన్స్ని మామూలు స్థాయి కన్నా ఎక్కువ డిస్ప్లే చేస్తున్నా కానీ, లేదంటే వాళ్ళు ఓవర్గా అప్లాస్ కానీ, వాళ్ళు ఓవర్గా పొగడాలి, ఓవర్గా ప్రైజ్ చేయాలి, ఓవర్గా అప్లాస్ చేయాలని చెప్పేసి మెంటాలిటీతో ఎక్స్పెక్ట్ చేస్తున్నా కూడా ఈ డిజార్డర్ ఉన్నట్టుగా తను ఐడెంటిఫై చేశారనమాట. అఫ్ కోర్స్ పర్సన్ బట్టి పర్సన్ స్కేల్ చాలా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. డిగ్రీ వేరియేషన్ అనేది అందరికీ కామన్ అయితే కాదు, ఒక్కొక్కరికి ఒకలా ఉంటుంది. సో ఇప్పుడు నేను షేర్ చేసుకున్న ఈ లక్షణాలు ఎవరెవరికైతే ఉన్నాయో ఆ పిల్లలకి ఒక సైకలాజికల్ డిజార్డర్ ఉన్నట్టుగా డాక్టర్ కెండ్రా క్యూబ్లా తన బ్లాగ్లో రాశారనమాట. ఆ సైకలాజికల్ డిజార్డర్ పేరు హెచ్పిడి, హిస్ట్రియానిక్ పర్సనాలిటీ డిజార్డర్ అనమాట. తను ఈ హిస్ట్రియానిక్ పర్సనాలిటీ డిజార్డర్ని ఇంకా ఎలా క్యారెక్టరైజ్ చేశారంటే, it is a chronic enduring psychiatric condition characterized by continuous pattern of uh, perversive seeking of attention, praise and applause, and also exaggerated displaying of emotions. So ఇప్పుడు నేను షేర్ చేసుకున్న ఈ డాక్టర్ కెండ్రా క్యూబ్ల గురించి మీకు ఈ తన వెబ్సైటు, తన బ్లాగ్ కూడా ఈ యూట్యూబ్ మా లింక్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అయినా దాన్ని ఫాలో అయిపోయి దాన్ని ప్రాపర్గా స్టడీ చేయండి, మీకే అర్థమవుతుంది ఈ హెచ్పిడి డిజార్డర్ అనేది ఎంత డేంజరస్ పిల్లలకి. సో ఈ హెచ్పిడి సైకాట్రిక్ డిజార్డర్ని తగ్గించడానికి పరిష్కారాల మార్గాలు ఏంటనే తెలుసుకునే ముందర ఒక చిన్న అనాలిసిస్ ఇస్తాను మీకు, మీకే అర్థమవుతుంది ఎక్కడ ఫాల్ట్ ఉంది, ఎక్కడ ఐడెంటిఫై చేస్తే ఎలా పరిష్కారం దొరుకుతుంది అనేది మీకే తెలుస్తుంది అనమాట. తన వెబ్సైట్లో, తను డాక్టర్ కెండ్రా క్యూబ్ల వెబ్సైట్లో చాలా క్లియర్గా రాశారనమాట. చైల్డ్హుడ్, అడాల్సెన్స్, తర్వాత అడల్ట్హుడ్, ఇవన్నీ ప్రాపర్గా ఏజ్ వైజ్ డిస్క్రైబ్ చేసుకుంటూ తను కేటగరైజ్ చేశారు. ఏవైతే ఇచ్చారో ఏజ్ వైజ్గా అవి అమెరికా, యూరోప్ ఈ కాంటినెంటల్కి పర్ఫెక్ట్గా సూట్ అవుతుందన్నమాట. కానీ ఇండియాకి కాదు. మరి అందరం మనుషులమే కదా, మన ఇండియాకి ఎందుకు మ్యాచ్ కాదంటే ఇక్కడ మీకు మన ట్రెడిషను, మన సంప్రదాయాలు, మన పేరెంటింగ్ హుడ్ ఎలా ఉందో మీకు బ్రీఫ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనకు ఎలా ఉంటుందంటే అడల్ట్హుడ్ అనేది అరవై సంవత్సరాలకు వస్తుంది. ఇండియాలో అడల్ట్హుడ్ అనేది అందరికీ ఆల్మోస్ట్ అరవై సంవత్సరాలకి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదంతా ఎందుకంటే ఆ పేరెంటింగ్ వల్లే. ఇప్పటికీ ఇంకా ఒక ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు వచ్చిన అమ్మాయి కూడా ఒక చిన్నపిల్లలాగా ఏడవడము, చిన్నపిల్లలాగా బిహేవ్ చేయడము, చిన్నపిల్లలా నవ్వడం చేస్తుంటారు. ఇప్పటికీ ఒక థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఇచ్చిన అబ్బాయిలు కూడా ఎలాంటి జాబులు చేరాలో, వాళ్ళ అమ్మకు నచ్చలేదు ఆ జాబు, వాళ్ళ డాడీకి నచ్చలేదు జాబు, ఇలాంటి క్లాసెస్ ఉంటాయన్నమాట. సో నలభై సంవత్సరాలు, నలభై ఐదు సంవత్సరాలు వచ్చినా కూడా పేరెంట్ యాజమాయిషిలోనే ఉంటారు ప్రతి ఒక్కరు. ఇంకా అడల్ట్హుడ్ అనేది ఎప్పుడు వస్తుంది?
ఆ పేరెంట్స్ పోయిన తర్వాత వీళ్ళంతా చేతులు కాల్చుకొని వీళ్ళకి మొత్తం వీళ్ళంతకు వీళ్ళే రియలైజ్ అయిపోయి వీళ్ళ ఓన్ నాలెడ్జ్ వచ్చిన తర్వాత అది ఒక అరవై సంవత్సరాలకు రీచ్ అవుతారు ఆ టైంకి. అప్పుడు వాళ్ళకి అడల్ట్హుడ్ వస్తుందన్నమాట, సొంతమైన నిర్ణయాలు తీసుకోవడం, సొంతంగా చేయడం. సో వీళ్ళైనా ఓన్గా వాళ్ళకు పిల్లలకి లిబర్టీ ఇస్తారా? వీళ్ళు కూడా ఇవ్వరు. సేమ్ వాళ్ళ పేరెంట్ ఏదైతే వీళ్ళకి ఇంప్లికేబుల్ చేసి వీళ్ళని ఎలా పెంచారో అదే కంటిన్యూ చేస్తూ వస్తారు పిల్లలు కూడా. పిల్లలు కూడా అలానే వాళ్ళు అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత అడల్ట్హుడ్కి రీచ్ అవుతారనమాట. అది ప్రజెంట్ ఇండియాలో ఉన్న పరిస్థితి. సో ఇప్పుడు ఈ ఎగ్జాగరేటివ్గా ఎమోషన్స్ డిస్ప్లే చేయడము, ఓవర్గా అటెన్షన్ సీక్ చేయడము, ఓవర్గా అప్లాజ్ కావాలని కోరుకోవడము, ఈ బిహేవియర్ అంత పిల్లలంతా ఓవర్ ప్యాంపరింగ్ చేసిన వాళ్ళు అనమాట ఇంట్లో. అఫ్ కోర్స్ పేరెంటింగ్ అనేది చాలా టఫ్ అనమాట. అది ఎవరు టీచ్ చేయలేరు, అది ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది. నాకు ఒక డాటర్ ఉంది, so I know what is the parenting అనేది. కాకపోతే ఇక్కడ కనీసం రైట్ పేరెంటింగ్ అనే కొన్ని విషయాలను తెలుసుకోవాలి కదా, దానికోసమని నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఇప్పుడు వీళ్ళకి ఫ్యూచర్లో ఎలాంటి క్లిష్టమైన పరిస్థితులు ఫేస్ చేస్తారో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీళ్ళు ఫ్యూచర్లో రెండు రకాలుగా చాలా క్లిష్టమైన పరిస్థితులు ఫేస్ చేస్తారనమాట. ఒకటి, వీళ్ళు ఆల్రెడీగా ఈవెన్ వన్ పర్సెంట్ మార్క్స్ తక్కువ వచ్చినా కూడా అంతగా ఓవర్ రియాక్ట్ అయిపోయి ఏడుచుకుంటా పెడబొబ్బులు పెట్టేటోళ్ళు ఫ్యూచర్లో వాళ్ళకు నైంటీ నైన్ పర్సెంట్ నుంచి eighty percent, sixty percent, seventy పర్సెంట్కి తగ్గిపోయినా కూడా స్కోరు వాళ్ళు దాన్ని ఒక స్పోర్టివ్గా తీసుకొని దాన్ని వాళ్ళు ఫార్వర్డ్ చేయాలి, ఓవర్కమ్ కావాలి, మళ్ళీ సక్సెస్ని రుచి చూడాలనేది ఆ భావన అనేది వాళ్ళకి క్రమంగా తగ్గిపోతుంది. సో వాళ్ళకి ఆ కాంపిటేటివ్ స్పిరిట్ అనేది డెఫినెట్గా తగ్గిపోతుంది ఈ వన్ పర్సెంట్ కోసం ఏడ్చిన వాళ్ళ గురించి ఈ పర్టికులర్గా. ఇది వాళ్ళకు ఒక ఛాలెంజింగ్ అనమాట. ఇంకా రెండో విషయం, వీళ్ళు ఇంటి నుంచి సపరేట్ అయిపోయి పెళ్ళి అయిపోయి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ హస్బెండ్కి మినిమం లక్ష రూపాయలు జీతం కావాలన్నా, లేదంటే తను లక్ష రూపాయలు నెలకు బయట సంపాదించాలన్నా కూడా కనీసము ఒక ఓవర్ నైట్లు ఖర్చు కష్టపడి అవుట్ సైడ్ ఉండేసి ఇంటికి రాకుండా కష్టపడితే కానీ రాని పరిస్థితులు అనమాట ప్రజెంట్. సో వీళ్ళకి కావాల్సింది ఓవర్ అటెన్షన్, ఓవర్ అప్లాస్, ఓవర్గా అఫర్మేషన్ చేయాలి, ఇలాంటివన్నీ వీళ్ళు కోరుకుంటారు. కాబట్టి అది దక్కని క్రమంలో వీళ్ళు చాలా డిప్రెస్ అయిపోయి చాలా పీక్ స్థాయిలో చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకొని సెల్ఫ్ హార్మ్ చేసుకోవడం కూడా స్టార్ట్ చేస్తారు. వీళ్ళు సెల్ఫ్ డెస్ట్రాయ్ చేసుకుంటారు అనమాట. సో అది చాలా థ్రెట్ అనమాట. ఆ ఇండికేషన్స్ అన్నీ ఇప్పుడు ఈ క్రమంలో కనపడుతుంటాయి, పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల లోపలనే కనపడుతుంటాయి. వాటిని ఓవర్ ప్యాంపరింగ్ చేసుకోకుండా చేయకుండా కట్ చేస్తే డెఫినెట్గా పిల్లలకి మంచి రైట్ పేరెంటింగ్ ఇచ్చినట్టు అవుతుందని నా ఒపీనియన్ పర్సనల్గా. సో ఈ హెచ్పిడి అనే సైకాట్రిక్ డిజార్డర్కి పరిష్కార మార్గాలు ఏంటంటే, ఈ డాక్టర్ క్యాండ్రా క్యూబ్లా తన వెబ్సైట్లో చాలా పరిష్కార మార్గాలు మెన్షన్ చేశారనమాట. నాకు నచ్చినవి జస్ట్ ఒక రెండు మీతో షేర్ చేసుకుంటాను, ఎందుకంటే ఈ వీడియో ఇంకా లెంత్ చాలా పెరిగిపోతుందన్నమాట. ఒకటి, పిల్లలకి పేరెంటింగ్ అనేది చాలా చాలా ప్యాంపరింగ్ లేకుండా చాలా స్ట్రైట్ ఫార్వర్డ్లో ఉండాలి. పిల్లల్ని అడల్ట్హుడ్గానే ట్రీట్ చేయాలనేది చాలా మెయిన్ కన్సర్న్. డాక్టర్ కెండ్రా క్యూబ్లో చెప్పింది ఒకటే ఒక పాయింట్, వాళ్ళని అడల్ట్గా ట్రీట్ చేయాలి, అంతేగాని చిన్నపిల్లలుగా ట్రీట్ చేయకూడదు అనేది తన పాయింట్. ఇంకా సెకండ్ థింగ్, ఈ మార్క్స్, ఈ ర్యాంకింగ్స్, తర్వాత ఈ ఫస్ట్ ర్యాంక్ ఇలాంటివన్నిటికీ ఆ ప్రాక్టికల్ లైఫ్లో కన్వర్ట్ చేసి దాన్ని స్కిల్ సెట్గా ఎలా డెవలప్ చేయాలనే దానికి విషయంలో వాళ్ళకి థాట్ ప్రొవోక్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పట్లో ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కూడా లక్ష రూపాయలు సంపాదిస్తున్నారు, ఈ క్యాబ్ డ్రైవరు, కార్పెంటర్ కూడా లక్ష రూపాయలు సంపాదిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకున్న స్కిల్ సెట్ మూలంగా. సో సో పిల్లలకి ఈ ర్యాంక్స్ తర్వాత ఈ స్కోర్స్ కన్నా దాన్ని స్కిల్ సెట్ కన్వర్ట్ చేసే మెథడ్ వాళ్ళకి థాట్ ప్రొవోక్ చేయాలి. అది తన మెయిన్ కన్సర్న్ అనమాట. పిల్లలకి చాలా తక్కువ ఏజ్లోనే అర్నింగ్స్ స్టార్ట్ చేయించాలి. ఇప్పుడు నేనైతే నాకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చేంత వరకు నాకు క్లూలెస్ అనమాట. నేను ఎందుకంటే పుట్టి పెరిగిందంతా పల్లెటూరు, నాకు టీవీ, సినిమా, ఇంటర్నెట్కి చాలా దూరంగా ఉండేవాడిని. I'm have no clue that where I'm going to do and what I'm going to do, which job I'm going to join, completely clueless. ఇప్పుడున్న ఇన్ఫర్మేషన్, అవైలబిలిటీ ఆఫ్ ఇన్ఫర్మేషన్కి పిల్లలు ఏదైనా కూడా సాధించవచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఫోర్టీన్ ఇయర్స్ నుంచి వాళ్ళు ఎర్నింగ్స్ స్టార్ట్ చేస్తే డెఫినెట్గా వాళ్ళకి స్కిల్ సెట్ అనేది మార్క్స్ని, ఆ ర్యాంక్స్ని స్కిల్ సెట్లోకి ఎలా కన్వర్ట్ చేయాలో అర్నింగ్స్ స్టార్ట్ అయినప్పుడే తెలుస్తుంది. ఓన్లీ వాళ్ళకి స్కిల్ సెట్ ఉన్న వాళ్ళకే అర్నింగ్ చేయగలరు. మార్క్స్, ర్యాంక్స్, పెద్ద పెద్ద స్కోర్స్ ఉండటంలో దాన్ని స్కిల్ సెట్లో కన్వర్ట్ చేయకుంటే వాళ్ళకి అర్నింగ్స్ జీరో అనమాట. ఇప్పటికీ పిహెచ్డీలు, డిగ్రీలు, బీటెక్లు చదివి మామూలుగా irrelevant core part of the job కాకుండా వేరే జాబులు చేసేవాళ్ళని చాలామందిని చూస్తున్నాం. Because of వాళ్ళు వాళ్ళు చదివిన దాన్ని స్కిల్ సెట్లో కన్వర్ట్ చేయలేకపోవడం వల్ల వాళ్ళకు అదే స్ట్రీమ్లో జాబులు దొరకట్లేదు. అది ఒక మేజర్ రీజన్. సో పిల్లలకు ఉన్న టాలెంట్ని ఐడెంటిఫై చేసి వాళ్ళని పర్టికులర్ స్ట్రీమ్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేసేటట్టుగా అదే స్ట్రీమ్లోనే స్పోర్ట్స్ క్లబ్ కానీ, డ్యాన్స్ అకాడమీస్ కానీ, లేదంటే మ్యూజిక్ కాలేజెస్ కానీ, ఇవి పర్టికులర్ ఒక దానికి మాత్రం ఎక్కువ టైం డెడికేటెడ్ చేసేట్టుగా వాళ్ళకి ఫెసిలిటేట్ చేయాలి. అంతేగాని ఫార్మల్ స్కూలింగ్ని ఆల్మోస్ట్ అవాయిడ్ చేయాలి. మీరు అబ్జర్వ్ చేశారు లేదో, ఇప్పుడున్న ఈ ఫార్మల్ స్కూలింగ్ ఒక రానున్న పది పదిహేను సంవత్సరాలు కంప్లీట్గా డిజప్పీర్ అవుతుంది అనమాట. ఆల్రెడీగా ఒక రిచ్ పీపుల్ వాళ్ళకు పిల్లలు ఒక వాళ్ళకున్న ప్యాషన్ ఐడెంటిఫై చేసుకొని ఆ ప్యాషన్ మీదనే ఎక్కువ టైం స్పెండ్ చేసేసి వాళ్ళు దాన్ని అచీవ్ చేసుకుంటున్నారు. అంతే తప్ప ఫార్మల్ స్కూలింగ్కి చాలా వరకు రిచ్ పీపుల్ దూరం అయిపోయారు. ఓన్లీ ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళు, లోయర్ మిడిల్ క్లాస్ పీపులే ఫార్మల్ స్కూలింగ్ని కంటిన్యూస్గా ఫాలో అవుతున్నారు. వాళ్ళకున్న స్కిల్ సెట్ని చాలా చాలా అవాయిడ్ చేసుకుంటూ వస్తున్నారు అనమాట. నేను ఈ వీడియోని కంక్లూడ్ చేసేది ఏంటంటే, వీళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ స్కోర్ చేసినా కూడా వన్ పర్సెంట్ స్కోర్ చేయలేకపోయని చెప్పి బాధపడేటోళ్ళకి, వాళ్ళు పెంచిన పేరెంట్స్కి నేను విన్నవించుకునేది ఏంటంటే, పిల్లల్ని చాలా అడల్ట్గా ట్రీట్ చేస్తేనే వాళ్ళకు ఒక పాజిటివిటీ డెవలప్ అయిపోయి దేనైనా స్పోర్టివ్గా తీసుకోగలరు. పిల్లల్ని ఓవర్ ప్యాంపరింగ్ చేసేస్తే వాళ్ళు వన్ పర్సెంట్ రాలేదు, టూ పర్సెంట్ రాలేదని చెప్పేసి ఇలానే ఏడ్చి ఓవర్ ప్యాంపరింగ్ అయిపోయి చాలా లైఫ్లో మీరు అవైలబిలిటీ లేనప్పుడు వాళ్ళు ఎక్కువ డిప్రెషన్లోకి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. అప్పుడు వాళ్ళని మీరు తీసుకు బయటికి తీసుకురావడానికి అవైలబిలిటీలో ఉండరు. సో పిల్లలు చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లోకి మీరే తల్లిదండ్రులే నెట్టినట్టు ఉంటుంది. దయచేసి ఈ వీడియో చూసి వాళ్ళని ఓవరాల్గా అబ్జర్వ్ చేసుకొని రైట్ పేరెంటింగ్ ఇస్తారని ఆశించుకుంటూ thank you for watching my video.